అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. వెస్ట్ ఫేసింగ్లో 127 స్క్వేర్ యార్డ్స్, 127 గజాలు. మనకి ఇక్కడ ఈ రాయి నుంచి అక్కడ ఒక చిన్న రాయి ఉంది కదా, అది కూడా చూపిస్తాను. ఒక చిన్న రాయి ఉంది కదా వైట్ కలర్లో, అది మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక రాయి పడ్డది మనకు సేమ్ అక్కడనే బ్యాక్ సైడ్ వరకు అక్కడ. ఈ టోటల్ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్ అంటే ఇది వచ్చేసి ఇక్కడ ఈ రాయి నుంచి ఇక్కడ ఈ రాయి వరకు 22.5, 22.5, లెంత్ పొడుగు వచ్చేసి 51. టోటల్ వచ్చేసి మనకు 127 గజాలు వెస్ట్ ఫేసు. ప్రజెంట్గా తీసుకొని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. మనకు ఫ్రంట్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ ఉంది. ఈ లొకేషన్ వచ్చేసి ప్రతాప్ సింగారం, వరంగల్ నేషనల్ హైవేకి జస్ట్ మనకు 3 కిలోమీటర్స్ ఉంటుంది ఈ ప్లాట్ నుంచి. ఇక్కడ ఈ రాయి నుంచి అక్కడ రాయి వరకు ఇది మనకు ప్లాటు. ఇది రోడ్ అండి. 100 ఫీట్ మెయిన్ రోడ్కి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్లాట్. ఇది 100 ఫీట్ మెయిన్ రోడ్. లెఫ్ట్ తీసుకుంటే మనం వరంగల్ హైవే నారపల్లి చౌదరి రోడ్ వెళ్తాం. ఈ ప్లాట్ నుంచి ఇక్కడ రైట్ తీసుకుంటే మాత్రం పీర్జాదిగూడ ఉప్పల్ వెళ్ళిపోతాం. మనకు క్లియర్ అండి. ప్రజెంట్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఓనర్ వచ్చేసి ఇది మనకు టోటల్ 127 గజాలకు 18 ల్యాక్స్ చెప్తున్నాడు. జస్ట్ స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. 18 ల్యాక్స్ జస్ట్ స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకి ఏంటంటే ఇగో ఇది 100, ఇప్పుడు ఈ 100 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనకు థర్డ్ ఆర్ ఫోర్త్ బిట్టు. ఇగో కొందరు తీసుకొని ఇగో కన్స్ట్రక్షన్ కూడా చేసుకున్నారు. కొందరు తీసుకొని కన్స్ట్రక్షన్ కూడా చేసుకున్నారు. ఇది డైరెక్ట్ మనకు రోడ్డు. ఈ ప్లాట్ కా నుంచి ఇదే ఈ మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ ఇదే మనకు వన్ వే, ఇదే డైరెక్ట్ ఇదే ప్లాట్. ఇది ప్లాట్ 127 స్క్వేర్ యార్డ్స్. ఫస్ట్ ఇది వచ్చేసి మనకు నోటరీ ఉండే, బట్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయింది. సేల్ డీడ్ డాక్యుమెంట్ ఉంది, రిజిస్ట్రేషన్ అయిపోయింది ఆల్రెడీ. మనకు ఈసీ తీసిన నేమ్ కూడా వచ్చేస్తుంది. ఈసీ ఆన్లైన్ చెక్ చేసినా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మాత్రం అంటే ప్రజెంట్గా అయితే తీసుకొని కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. మనం 100% జెన్యూన్ ప్రాపర్టీ పోస్ట్ చేస్తాం. ఇందులో అయితే ఎలాంటిది ఏం లేదు. మనకు మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంది. ప్రజెంట్ తీసుకొని పెట్టుకొని తర్వాత కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ప్రతాప్ సింగారం అనేది పోచారం మున్సిపాలిటీ కింద డిక్లేర్ అయిపోయింది. మనకు 284 బస్సెస్ ఉప్పల్ టు ప్రతాప్ సింగారం అనేది ఒక 20 నిమిషాలకు బస్సు ఉంటూనే ఉంటుంది. మనకు వాకబుల్ డిస్టెన్స్ బస్సు కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్ ఉంది. బస్ స్టాప్స్ ఇక్కడ మనకు ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ స్కూల్ బస్సెస్ కూడా వస్తాయి, క్యాబ్స్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆటోస్, క్యాబ్స్, ర్యాపిడో ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
18 ల్యాక్స్, 18 లక్షలు. సిట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. మనం కూర్చొని మాట్లాడితే సిట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. 127 గజాలు, 18 లక్షలు. వెస్ట్ ఫేసు, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి మనం కేవలం ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ బిట్ అంతే. మీరు ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. తక్కువ బడ్జెట్లో ఉంది, మన క్లియర్ ప్రాపర్టీ, ఎక్కువ గజాలు వస్తుంది మనకు, 127 గజాలు వస్తుంది. ఓకే అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి ఇంకెన్నో వీడియో తీసి నేను అప్లోడ్ చేశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.